గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారు?
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారంటే.
చెప్పు.
gongura pachadi మనదేలే, ఆవకాయ మన అందరి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఈరోజు నేను gongura pachadi చేస్తున్నా. దానికోసం అయితే నేను 2 కట్టల గోంగూర అయితే తీసుకున్నాను. 2 కట్టల గోంగూరను చూడండి చాలా బాగా క్లీన్ చేసుకోవాలి. ఆకుకూరలు ఏవైనా సరే ఏం పురుగులు ఉంటాయో అర్థం కాదు. అందుకనే చూడండి నాకైతే ఇంత పెద్ద పురుగు వెళ్ళింది. ఏదైనా సరే ఏ ఆకుకూరలైనా సరే చాలా బాగా క్లీన్ చేసుకోవాలి. తెంపేటప్పుడైనా కడిగేటప్పుడైనా చూసుకొని, కడిగేటప్పుడు కూడా ఏ ఆకుకూరలైనా సరే 3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ పెట్టుకొని గ్యాస్ పైన దాంట్లో గోంగూర వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఎల్లిగడ్డలు ఇంకా పచ్చిమిర్చీలు మీకు స్పైసీకి తగ్గట్లు వేసుకోండి. ఇవి మంచిగా ఉడికి స్నాక్స్ అయ్యేదాకా గోంగూర మొత్తం కలర్ చూడండి ఇట్లా వీడియోలో చూసినట్లు చేసుకోండి. ఇలా బాగా మూత పెట్టేసుకుంటే మనకి దగ్గరకు వచ్చేస్తుంది గోంగూర. 2 కట్టలు కానీ ఎంత తక్కువ అయిందో చూడండి. మొత్తం ఉడికిపోతే కొంచెమే అయిపోతుంది గోంగూర. ఏ ఆకుకూరలైనా సరే ఉడికిన తర్వాత తక్కువ అవుతాయి కదా. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను 1 టీ స్పూన్. బాగా కలుపుకొని చూడండి దగ్గరకు వచ్చేసింది. ఇలా అయిన తర్వాత బాగా కలుపుకొని ఇంకా నీరంతా ఇనికిపోయి బాగా ఉడికింది అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకోండి. చల్లారిన తర్వాత రోలు ఉంటే రోట్లో దంచుకోండి. రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుంది. రోలు ఉన్న వాళ్ళైతే రోటిలో అయితే దంచుకొని పెట్టుకోండి. నేనైతే ఇప్పుడు మిక్సర్ పడుతున్నాను చల్లారిన తర్వాత. ఇది చల్లారింది, ఇప్పుడు దీన్ని మిక్సర్ చేస్తున్నాను. ఇది మిక్సర్ కూడా చాలా మెత్తగా కాకుండా మీడియంలో ఒక 2 టైమ్స్ అలా తిప్పాలి అంతే. 2 టైమ్స్ తిప్పిన తర్వాత దీన్ని చూడండి ఇలా వీడియోలో చూపించినట్లు అలా మిక్సర్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ బౌల్ పెట్టుకొని 2 స్పూన్స్ అయితే నేను ఆయిల్ వేసినాను. పచ్చడి కాబట్టి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది. ఆల్రెడీ మనం 1 స్పూన్ అది ఉడికేటప్పుడు వేసినాం కదా. తర్వాత ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇవి తాలింపుకి వేసుకొని ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఎండుమిర్చి మళ్ళీ కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోండి. వేసుకొని ఇది పచ్చడి కాబట్టి కొంచెం మనకు స్పైసీగానే ఉండాలి, చాలా రోజులు నిల్వ కూడా ఉండాలి. దీంట్లో వాటర్ వేయకూడదు. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం పసుపు, ధనియాల పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను. స్పైసీ కోసం, పచ్చడి కాబట్టి కొంచెం స్పైసీగా ఉండాలి. ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి నేను రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసినాను. సాల్ట్ కూడా వేసుకోండి, మీకు రుచికి సరిపడా అయితే వేసుకోండి. పుల్లగా ఉంటుంది కాబట్టి ఎక్కువనే పడుతుంది సాల్ట్ కూడా. టేస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా అన్నిటినీ మిక్స్ చేసేసుకొని మీకు కావాలంటే ఆనియన్స్ని కూడా, ఉల్లిపాయల్ని కూడా తరుముకొని వేసుకోండి. ఉల్లిపాయలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళైతే ఉల్లిపాయలు వేసుకోండి, లేదు బయటనే నిల్వ ఉంచుకునే వాళ్ళైతే ఉల్లిపాయలు వేసుకోవద్దు, తొందరగా ఖరాబ్ అవుతుంది. అందుకనే ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత ఇట్లా గ్లాస్ బౌల్లో నిల్వ ఉంచుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళైతే ఉల్లిపాయలు ఇందులో మిక్స్ చేసేసుకోండి, లేదు బయటే ఉంచుకునే వాళ్ళైతే మిక్స్ చేసేసుకోకండి. తినేటప్పుడే ఆనియన్స్ కోసుకొని వేసుకొని తింటే బాగుంటాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంచెం వైట్ రైస్ ఇందులో బౌన్లో మిగిలింది కదా, దీంతో తింటున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇదంతా ప్రాసెస్ ఏం లేదు, చాలా ఈజీ కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. చాలా ఈజీ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.